గ్రేటర్ పరిధిలో కల్తీ ఫుడ్ తయారీ కేంద్రాలపై పోలీసులు రైడ్స్ చేశారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, మహేశ్వరం, భువనగిరి జోన్ పరిధిలో వరుసగా తనిఖీలు చేశారు. సోదాల్లో విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. యూరియాతో పాలు, పామాయిల్తో నెయ్యి, కల్తీ పాలలో కెమికల్ వాడి పన్నీరు, అరటి కాండంతో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. మొత్తం 10 లక్షల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. 46 క్రిమినల్ కేసులు నమోదు చేసి 52 మందిని అదుపులోకి తీసుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో కల్తీ ఫుడ్ దందా ఆగడం లేదు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్నిసార్లు తనిఖీలు చేసినా రోజూ ఎక్కడో ఒకచోట కల్తీ తయారీ బయటపడుతూనే ఉంది. ఇక తాజాగా రాచకొండ పరిధిలో మరోసారి పెద్ద ఎత్తున కల్తీ ఫుడ్ ఐటమ్స్ పట్టుకున్నారు పోలీసులు. యూరియాతో పాలు, పామాయిల్తో నెయ్యి, కల్తీ పాలలో కెమికల్ వాడి పన్నీరు, అరటి కాండం, కెమికల్ కలిపి తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్టును గుర్తించారు. పలు పౌడర్లు, కలర్లు, కెమికల్తో పసుపు, కారం తయారు చేస్తున్న పలువురిని అరెస్టు చేశారు రాచకొండ ఎస్ఓటీ పోలీసులు. పట్టుబడిన ఫుడ్ ఐటమ్స్లలో కొన్ని ఎక్స్పైరీ డేట్ పూర్తయిన ఉత్పత్తులను షాపుల్లో కొని కల్తీ ఆహార పదార్థాలను తయారు చేస్తున్నట్టు గుర్తించారు పోలీసులు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, మహేశ్వరం, భువనగిరి జోన్ పరిధిలో కల్తీ ఉత్పత్తులు అమ్ముతున్నారనే సమాచారంతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు పోలీసులు. శివారు ప్రాంతాల్లోని పలు గోడౌన్లు, తయారీ కేంద్రాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, పాల కేంద్రాలు, నెయ్యి తయారీ, అల్లం పేస్ట్ తయారీ కేంద్రాలపై సోదాలు చేశారు. ఎల్బీ నగర్ జోన్ పరిధిలో నకిలీ నెయ్యి తయారు చేస్తున్న కేంద్రంపై దాడి చేసి 575 లీటర్ల కల్తీ నెయ్యిని సీజ్ చేశారు పోలీసులు. మహేశ్వరం, మల్కాజ్గిరి జోన్ల పరిధిలో 3946 కిలోల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్, భువనగిరి జోన్ పరిధిలో ఒక స్థావరంపై దాడి చేసి 250 కిలోల కల్తీ పన్నీర్ స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా 46 క్రిమినల్ కేసులు నమోదు చేసి 52 మందిని అదుపులోకి తీసుకున్నట్లు రాచకొండ పోలీసులు తెలిపారు. 10 లక్షల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా కల్తీ ఉత్పత్తులు అమ్ముతున్నట్టు తెలిస్తే 8712662666 నెంబర్కి వాట్సాప్తో సమాచారం ఇవ్వాలని చెప్పారు. కరోనా టైం నుంచి ఇమ్యూనిటీ బూస్ట్ పెంచే ట్యాబ్లెట్లు, మందులకు డిమాండ్ పెరిగింది. దీంతో రోగ నిరోధక శక్తి కోసం చాలా మంది ఇమ్యూనిటీ బూస్టర్స్ తీసుకుంటున్నారు. దీన్ని ఆసరాగా తీసుకున్న కొంతమంది పేరున్న కంపెనీలకు సంబంధించిన లేబుల్స్ వాడుకుంటూ నకిలీ ఇమ్యూనిటీ బూస్టర్స్ను తయారు చేస్తున్నారు. రాచకొండ ఎస్ఓటీ పోలీసుల దాడుల్లో ఈ విషయం బయటపడింది. తాజాగా జరిగిన దాడుల్లో మల్కాజ్గిరిలో ఈ ట్యాబ్లెట్లను తయారు చేస్తున్నట్టు గుర్తించి పట్టుకున్నారు. పెద్ద సంఖ్యలో నకిలీ ఇమ్యూనిటీ బూస్టర్లను స్వాధీనం చేసుకున్నారు.